ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి temple road, Bhagat Nagar, Karimnagar. Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యరెడ్డి. మనం ఇంతకుముందు రేషన్ మాఫియా గురించి ఒక వీడియో చేయడం జరిగింది. సో సిటీలో కానీ పల్లెటూర్లలో కానీ రేషన్ బియ్యాన్ని తీసుకొచ్చి ఒక దగ్గర స్టాక్ చేసి వాటిని అంతటిని కూడా స్టేట్స్ వేరే స్టేట్స్కి ఎక్స్పోర్ట్ చేయడం, లేదంటే కాకినాడ పోర్ట్కు ఎక్స్పోర్ట్ చేయడం, రేషన్ బియ్యం నిల్వ ఉంచడం, ఇవన్నిటి మీద కూడా పోలీసులు వాళ్ళని పట్టుకోవడము, రేషన్ నిల్వలన్నింటిని కూడా స్వాధీనం చేసుకోవడం, ఇలాంటి పైన మనం ఒక వీడియో తీయడం జరిగింది. అయితే ఆ వీడియోకి చాలా మంది పబ్లిక్ ఏం చెప్తున్నారు అంటే, అనర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం అనేది ఫస్ట్ తప్పు. సో వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం వల్లే వాళ్ళ బియ్యం యూజ్ చేసుకోలేక ఇలా అమ్ముతున్నారు. సో వీళ్ళదేం తప్పు ఉంది కొనుక్కున్న వాళ్ళది అంటూ కూడా చాలా మంది చెప్పడం జరిగింది. సో కరెక్టే, రేషన్ బియ్యము నిల్వ ఉంచడం అనేది చాలా తప్పు. ఎట్ the same time అనర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం అనేది ఇంకా పెద్ద తప్పు. మనం ఒకసారి చూసుకుంటే పైసలు ఇచ్చి రేషన్ కార్డులు బట్టి డబ్బులు ఇచ్చి రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. అక్కడ పనిచేసే సిబ్బంది కానీ ఒక ఐదు వేలు అలా ఇస్తే రేషన్ కార్డులు ఇస్తున్నారంట. సో ఒకసారి మీరు చూసుకుంటే కరీంనగర్ లో ఏటా కోట్ల టర్న్ ఓవర్ సాగించే బిజినెస్ మ్యాన్స్ కి కూడా రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే రేషన్ కార్డుల దందా ఎలా ఉందో మీకు అర్థమవుతుండొచ్చు. పెద్దపల్లిలో చూసుకుంటే కార్లలో వచ్చి రేషన్ బియ్యాన్ని తీసుకెళ్తున్నారంటే అసలు ఎంత అనర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చారో ఆ పబ్లిక్ అందరూ మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అదే విధంగా జగిత్యాల, కోరుట్ల, మెట్టుపల్లిలో పెద్ద పెద్ద హోటల్స్, పెద్ద పెద్ద బిజినెస్లు ఉండే ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు తీసుకున్నారు. వాళ్ళు ఇయర్లీ వచ్చేసి కోట్లలో లావాదేవీలు నిర్వహిస్తున్నారు. బడా నాయకులు, పెద్ద వ్యాపార కుటుంబాలకు చెందిన వాళ్ళు కూడా రేషన్ కార్డు రావడాన్ని చూసి విస్తుపోతున్నారు చాలా మంది. మరి వాళ్ళు ఏం చేస్తారు? రేషన్ కార్డు, రేషన్ బియ్యం వాళ్ళు తినరు, రిచ్. అవి అవసరమైతే రేషన్ షాప్ లోనే ఇస్తున్నారు రిటర్న్ డబ్బులకి, లేదు అంటే ఇలా ఇళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళకి అమ్మేస్తున్నారు. వాళ్ళేమో ఆ నిల్వల ఉంచేసి వేరే స్టేట్స్ కి ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళని పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. సో అసలు ఈ రేషన్ మాఫియా, అదే విధంగా ఈ రేషన్ కార్డుల మాఫియా ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ దళారులో తప్పు జరుగుతుంది ఏంటి అని మనం ఒకసారి చూసుకుంటే, ఈ ఏడాది జనవరిలో తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు కార్డులుండగా అక్టోబర్ వరకు పది లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కార్డులు అయ్యాయి. అంటే దగ్గర దగ్గర చూసుకుంటే లక్ష ఇరవై వేల తొమ్మిది వందల అరవై కార్డులు పెరిగాయి. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుంచి కొత్త రేషన్ కార్డులకి లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. నిరంతర ప్రక్రియ అవడం వల్ల ఇప్పటికీ కూడా ఆన్లైన్ లో ఎవరైనా రేషన్ కార్డు కావాలి అంటే కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకసారి చూసుకుంటే ఏటా లక్షలు సంపాదించే వ్యాపారులు, సొంత భూములుండే వ్యాపారులు, కోట్లల్లో టర్న్ ఓవర్ ఉండే బిజినెస్ మ్యాన్స్ కూడా రేషన్ కార్డులు పొందారు. అంగట్లో సరుకులు లెక్క దళారులు ధర కట్టడంతో ఈ డబ్బున్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు రావడం జరిగింది. సో కొన్ని చోట్ల మీ సేవా కేంద్రాల నిర్వాహకులు, మరికొన్ని చోట్ల తహసీల్దార్ కార్యాలయంలోని కింది స్థాయి సిబ్బంది, కంప్యూటర్ ఆపరేటర్స్, వీళ్ళందరూ కూడా దళారుల అవతారం ఎత్తారు. డబ్బున్న వారికే కాదు, తక్కువ ఆదాయం ఉన్న వారి నుంచి అంతా మేమే చూసుకుంటాం అని చెప్పి ఇట్లాంటి రిచ్ పర్సన్స్ కి కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సో డబ్బులు తీసుకొని రేషన్ కార్డులు జారీ చేశారనే ఫిర్యాదులు జిల్లా కలెక్టర్ వరకు వెళ్లడంతో వాటిపై దృష్టి సారించారు. కింది స్థాయి సిబ్బందితో పాటు దళార్ల ప్రమేయం ఉన్నట్టు కూడా గుర్తించడం జరిగింది. సో లోతుగా ఆరా తీయాలంటూ ఆర్డీఓలు, ఇటు పౌర సరఫరా శాఖ వీళ్ళందరినీ కూడా డిఎస్ఓలను ఆదేశించినట్లు తెలుస్తుంది. కొన్ని ముందుగా కొన్ని చౌకదారుల దుకాణాలను ఎంపిక చేసుకొని, ఒక రేషన్ షాప్లను ఎంపిక చేసుకుని వాటిల్లో లిస్ట్ పరిశీలించే విధంగా కూడా ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. సో చూసుకుంటే ఈ దళారులు కానివ్వండి, కింది స్థాయి సిబ్బంది కానివ్వండి, ఇలాంటి కోట్లలో టర్న్ ఓవర్ చేసే వాళ్ళకి, ఇలాంటి బిజినెస్లు ఉండే వాళ్ళకి రేషన్ కార్డులు డబ్బులు తీసుకొని రేషన్ కార్డులు ఇస్తున్నాయనే అది చాలా ఎత్తున ప్రజలు ఇలాంటి వాటిని విమర్శిస్తూనే ఉన్నారు. అర్హులైన వాళ్ళకి సరిగ్గా అందడం లేదు, కానీ అనర్హులకు మాత్రం రేషన్ కార్డులు చాలా అందుతున్నాయి. సో వాటన్నింటినీ ఏరి పారేసే దిశలో ఆ కలెక్టర్ యంత్రాంగం ముందుకొచ్చింది. సో రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ కూడా జరుగుతా ఉంది. సో కార్లలో వచ్చి రేషన్ బియ్యం తీసుకెళ్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎలాంటి వాళ్ళకి రేషన్ కార్డులు వెళ్ళాయో. సో ఇలాంటి వాళ్ళ వల్ల ఇటు రేషన్ బియ్యం అక్రమ దందా అనేది కొనసాగుతుంది. ఇంతకు ముందు చూసుకుంటే దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు, సో చాలా మంది ఫుడ్ తినడానికి ఇబ్బంది పడి అమ్ముకునే వాళ్ళు. బట్ ఇప్పుడు అట్లా కాదు, గవర్నమెంట్ సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టింది, అందరికీ కూడా మంచి సన్న బియ్యం పంపిణీ చేస్తుంది ఉచితంగా. సో కానీ అయినా కూడా ఇలాంటి వాళ్ళకి, అనర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల రేషన్ బియ్యం అంతా కూడా పక్కదారి బట్టి అదర ఇతర రాష్ట్రాలకి వెళ్ళడం జరుగుతా ఉంది. సో దానివల్ల ఈ రేషన్ మాఫియా అంతా జరుగుతా ఉంది. సో జాగ్రత్తగా ఆ కలెక్టరేట్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఇవన్నీ కూడా. సో ఇప్పటి నుంచి అనర్హులైన వాళ్ళందరికీ ఒక్కొక్క రేషన్ షాప్ లో కూడా ఆ లిస్ట్ అంతా పరిశీలించి ఎవరెవరికైతే అనర్హులకి రేషన్ కార్డులు ఉన్నాయో వాటన్నింటిని కూడా తీసివేసే దిశలో ప్రక్రియ కొనసాగుతుంది.